అమృత్ జల్‌జీవన్ పథకాల ద్వారా రాష్ట్రంలో ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించే బృహత్ కార్యాన్ని త్వరలోనే నెరవేర్చబోతున్నట్లు తెలిపారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. Jagan 10.50 లక్షల కోట్ల అప్పులు నెత్తిన పెట్టిపోయిన ఆ వడ్డీలు వాయిదాలు కడుతూనే సీఎం చంద్రబాబు అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపారు. సీఎం అభివృద్ధి సంక్షేమంతో పాటు శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, రౌడీయిజం, గంజాయి, డ్రగ్స్ మాఫియాలపై ఉక్కుపాదం మోపడమే అందుకు నిదర్శనమన్నారు. వినుకొండ మున్సిపల్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా దర్బార్లో చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. అర్జీదారులు సమస్యలు వింటూ భరోసా కల్పించారు. వాటిపై పెండింగ్లో లేకుండా ఎప్పటికప్పుడు తక్షణమే పరిష్కరించాలన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన జీవీ, ప్రజా దర్బార్కు వచ్చే ఫిర్యాదులు అత్యధికం వైకాపా 5 ఏళ్ల పాలన అరాచకాలపైనే ఉండడం జగన్ మాఫియా రాజ్కు ఉదాహరణగా చెప్పారు.
వచ్చింది కానీ మేము
తర్వాత పఠాన్ సైదావాలి గారు వారి దరఖాస్తుని జానీ గారు వారి సమస్యని వివరిస్తున్నారు.
భూమిలో, ప్రైవేట్ భూమిలో మనం వేసే హక్కు లేదు, దాన్ని ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి.
ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు. తర్వాత వీరవల్లి కుమారి గారు. అర్జీ ఇస్తున్నారు. అంబూరి అమృతరావు గారు.
ప్రభుత్వం ప్రజల్లో ఇప్పటికీ
ఇక్కడ వచ్చినాయి కాదు, యాక్చువల్గా సార్ దగ్గరికి పోతేనే దాన్ని ఏ టైం అయినా సరే ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్గా మాకు వాళ్ళ ముందే వచ్చిన ఫిర్యాదుదారుల ముందే మాకు ఫోన్ చేసి దాన్ని విషయాన్ని మాకు క్లియర్గా చెప్పి దాన్ని పరిష్కారం చేసే విధంగా.
ఏ ఒక్కటి వ్యతిరేకించను. నేను కోరుకున్నది ఒకటే, మీరు నాకు కొంచెం ముందుగా తెలియపరచండి.
ప్రజా దర్బార్లో అర్జీ ఇచ్చిన ఒక పర్సన్ దాదా గారు ఉన్నారు మనతో. వారు
దాన్ని కొంతమంది వైసీపీ నాయకులు మిగతా వాళ్ళు కలిసి మొత్తం 7 కబ్జా చేశారు. దానికోసం మేము ఎమ్మెల్యే గారిని కలవడానికి వచ్చాము, అర్జీ పెట్టాము. గత ప్రభుత్వంలో కేసు పెట్టాము, స్పందనలో పెట్టాము, కానీ మాకు ఎలాంటిది జరగలేదు, ఎలాంటి న్యాయం జరగలేదు. ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ఎమ్మెల్యే గారికి అర్జీ పెట్టడం జరిగింది.
పిఎస్ ఖాన్, దర్గా సుబాని, గంటా సుబాని వీళ్ళందరూ సాయిపోయి కూడా ఒక సాటి ముస్లిం అని గౌరవం లేకుండా వాళ్ళు ఎక్కడ పెట్టినా కబ్జాలు చేస్తారు. వాళ్ళు నువ్వేం చేసుకున్నా చేసుకోపోరన్నట్టు మాట్లాడుతుంది. మొన్న మా అబ్బాయి మీద కేసు కూడా పెట్టి రీసెంట్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మళ్ళీ వేపిస్తున్నారు వాళ్ళు. చిన్న పిల్లోడు ఇలా మాట్లాడితే మా నాన్నగారికి 80 సంవత్సరాలు అండి. ఆయన గురించి అన్నం చాలా.
ఓకే, మేము మున్సిపల్ లిమిట్స్లో వచ్చిందంట. అది ల్యాండ్ వెరిఫై చేసి నిజంగా హక్కుదారుడు ఎవరో మీరు కంప్లైంట్ ఇచ్చారు. మీ కంప్లైంట్లో వాస్తవాలు ఏంటి అనేది వెరిఫై చేయమని నేను కమిషనర్ గారిని కోరుతున్నా. ఆ ల్యాండ్ సర్వేని పెట్టి ఆ భూమి మీద లేదా ఎవరిది అనేది తేల్చి నిజంగా మీకు ఆ భూమి మీద హక్కు ఉంటే తప్పనిసరిగా ఆ భూమి మీకు అందేట్టు చేస్తారు. అట్లాగే మిమ్మల్ని భూమి మీదే మిమ్మల్ని నిజంగా ఇబ్బంది పెట్టుంటే దాని మీద భూమి మీద తేలిన తర్వాత దయచేసి కమిషనర్ గారు ఇది ఎన్ని రోజుల్లో తెలుస్తారు?
వారం రోజుల్లో తెలుస్తుంది సార్.
సీనియర్ సర్వేర్లు కూడా పెట్టి, ఒకరు కాదు అవసరమైతే ఇద్దరు సర్వేర్లు పెట్టి, మండల సర్వేర్ని ఇద్దరు సర్వేలతోటి దాన్ని తేల్చండి.
అలాగే అర్బన్ మండల సర్వేర్ అలాగే సార్.
ఆ